మిమ్మల్ని కోసం దేవుడు ఎక్కువ కాబట్టి చెప్పండి దేవుళ్ళు మీరు నాకు దేవుళ్ళు ఒక్క ఐదు నిమిషాలు టైం దయమిచ్చినానంటే మా ఇంటి దగ్గరికి వేల మంది వస్తారు అందుకే మిమ్మల్ని దేవుళ్ళు అంటున్నా వాస్తవ చెప్పాలంటే ఈ రోజు ఏ రాజకీయ నాయకులతో ఇంత ఆదరణ లేదు మీకు మళ్ళీ నమస్కారాలు మాకు ఇందో బాధ ఎప్పుడు చెప్తుంట ఒరే నువ్వు మీ ఊర్లో ఓడిపోతే నాకు జనం తగ్గుతారు అనేది మీరు ఎప్పుడు నా గురించి అందుకే రోజు ఏం చెప్తా మీకు రే నాయనా ఒక్క గంట ఊర్లే ఎంతటి పలకరైపో అని చెప్పాలంటే మరి కుంబం నుంచి ఇచ్చాపుర వరకు అన్ని మున్సిపాలిటీలు ఓడిపోతే నన్ను గెలిపించింది ఎవరు ఎవరు అందుకే మిమ్మల్ని ఎప్పుడు దేవుళ్ళంట నాకు ఒకటే కోరిక ఏ ఒక్కరు తగ్గినా నేను తగ్గిపోతా మీకు అర్థం కావడం లేదు ఎలక్షన్లు వస్తాయి చాలా మంది ఏమనుకుంటే సార్ నామినేషన్ ఏపీడు ప్రభాకర్ రెడ్డి అని తప్పు మనం తెలిసేటప్పుడు ఎందుకు నామినేషన్ ఏపీ కుడుతుంది మనకి ఎందుకు చూడే చంద్రబాబు నాయుడు కూడా మాకు ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు థర్టీ సిక్స్ అవర్స్ పనిచేస్తాడు ఆయన చేసేటువంటి మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలా ఈ కాలంలో ఎవరికీ జగం లేరు దయచేసి మళ్ళీ చెప్తానా ఉంటే రెండు వేల ఐదు వందలు మూడు ఓట్లే ఉండేది ఇలా యాడికి రాయల్ కేరు పెద్ద వాడుకు ఎక్కువ ఉంటాయి కనీసం తొమ్మిది మంది తొమ్మిది వందల మంది పేర్లు మీరు కనుక గుర్తు పెట్టుకుంటే చాలు తెలిసిపోతాను కొద్దిగా పల్లెల్లో పలకండి ఈ ముందు పది ఒక్కటి వంద రూపాయలు సంపాదిస్తున్నాడు వాడికి రా కూర్చో నాయనా అనే పదం వాడికి కావాల రోడ్ల ఏరన్నా అన్నా ఎలాగున్నావు ఈ రోజు మీ నూరు రూపాయల కోసమో ఇన్ని రూపాయల కోసమో ఎవరు ఆశించడం లేదు ఎలక్షన్లు వస్తున్నాయి నేను మళ్ళీ ప్రతి మండలం ప్రతి పల్లెలో రావటం జరుగుతుంది ఇంకోటి మీరేమని అనుకుంటున్నారేమో నేను చెప్పే సీట్లు ఇస్తారా మీకు తెలుగుదేశం ఏం ఆలోచిస్తుంది ఏది ఏదితో సెలెక్ట్ చేస్తుంది ఆలజే ట్రై చేస్తుంది మన నేను కొన్ని ఈ దేవస్థానం ప్రెసిడెంట్లు మరియు మార్కెటింగ్ అండ్ ప్రెసిడెంట్ కోసం నేను పేర్లు చెప్తే కొన్ని వెళ్ళిపోయినా ఒకటే అన్నారు మేము ఎంక్వైరీ చేస్తే వీళ్ళు అసలు ఒక్కరు కూడా ఓటే వీళ్ళకి తెలుగుదేశం గవర్నమెంటు వాళ్ళు చాలా పకడ్బందిగా ఈసారికి రేపు ఎలక్షన్ లో సీట్ అంటే మీ పల్లెల్లో మీ పేరు వచ్చేటట్టుగా చేసుకోండి నేను చెప్పే ఎవరు సీటు మీకు అప్పుడప్పుడు వస్తుంటాయి కొద్దిదాని నుంచి అడుగుతుంటారు దేఆర్ చాలా డిపెండ్ అయింది దయచేసి చెప్తున్నా పల్లెల్లో తిరగండి పలకరగండి చాలు రోజు మా ముప్పై సంవత్సరాలు చెప్తున్నా రేపు మీకు సికెట్ రాలేదంటే మమ్మల్ని ఎవరిని బ్లేం చేద్దాం ఎమ్మెల్యే గారిది కానీ నన్ను కానీ ఏం చేయాలండి మీ ఊళ్ళకి కొన్ని నంబర్లు ఉంటాయి ఎందుకంటే మన సచివాలయం నుంచి ప్రతి ఒక్కరి నంబర్ వాళ్ళ దగ్గర ఉంది వాళ్ళు ఒకటే చెప్తారు మీకు ఎవరు కావాలా ఒం నొక్కండి రెండు నొక్కండి మూడు నొక్కండి అని వస్తున్నాయి కదా మీరు ఆల్రెడీ వస్తున్నాయా మరి మీరు మీ పల్లెల్లో బ్రహ్మించుకుంటే మీ పేరు వస్తాడు మళ్ళీ మండల మండలం మీటింగ్లు పెట్టి అన్ని విధాలా బాగుంది కానీ నేనైతే నా కాన్స్టిట్యున్సీ వాళ్ళకి చెప్పిన

ಒಬ್ಬ ಮಾತೆ ಎಸ್ ಐ ಜೆ ಕ್ಕೆ ಸಿ ಐ ಜೆ ಕ್ಕೆ ಅಪ್ಪು ಡಿಪ್ತೆ ಜಪಾರ್ಲೆ ಏನ್ ಜಪಾರ್ಲೆ ಜಪಾರ್ಲೆ 70 ಸಂದ ಬಲಿ ಜಪಾರ್ ಕೋಡು ನಮ ರಾವ್ ಕ್ಕೆ ಎಸ್ ಐ ಜೆ ಕ್ಕೆ ಸಿ ಐ ಜೆ ಕ್ಕೆ ಅವಡೆ ಪಂಜೇ ಉರೈಲ ಮರಳ್ ದಡ್ಡರ್ಸಲ್ಲ ಅಲ್ಲ ಐ ದೇವೆ ತದರ್ಸನ ರಾಯಬಾದ್ ಬದ್ರಗ байಪರಕೋಟ ಉನರ అందుకోసం ఇప్పుడు నుంచి తప్పనిసరి నా దగ్గర రాని ఎస్ఐ కాదు సిఐ కాదు యాడ్ యాడవరికైనా వస్తాను మీతో అర్థమైందా ఊ అంటాడు ఏంటి సరే ఈరోజు ఎందుకు పెట్టారంటే ఈ మీటింగ్ ఒక అనవసరమైన వ్యక్తి ఇది ఎందుకు పెట్టాడో నాకు అర్థం కానే కానీ ఒక అనవరో చేస్తే ఆయన తప్పుల గురించి సస్పెండ్ ఏదో సస్పెండ్ మనకు ఏదో సస్పెండ్ ఏడు పార్టీలు వచ్చి ఇది మన ఊరు మన కాలేజ్ ఇది ఏడు చేసేది వాటి గురించి చెట్టుగా ఆలోచించండి ఆయనకు అబ్బం ఒక ఐదారు మంది కోరుస్తారు వాళ్ళతో కట్ చేస్తే ఆ ఐదారు మంది ఉన్నారు సుమల పనుల ముందు వాళ్ళ కట్ చేయండి అర్థమైందా

మర్యాదయాలి ఇస్తాం పెద్ద ఇంతమంది ఒప్పుకోవాడు భక్తులకు తిరగండి భక్తులకు వస్తుంది అంతేకాక ఇందు వ్యాపందించే పరిస్థితి లేదు

మనం ప్రారంభిస్తాం నమ్మి మేము ప్రారంభిస్తాం అది కార్కొని ఆలోచించు ఎవరికైతే మంచి మనం వచ్చే ఇప్పుడే చెప్పారో యాడైతే రాజ్యాంగ నీళ్ళు వచ్చింది ఈ టైంలో ఎమ్మెల్యం మరి సొంత పక్కలు చేసినటువంటి మన కాలం పెట్టే మళ్ళీ తల్లి చెప్తే నేను వస్తున్నాయి లేదా వాడు ఆశ్చర్య ఈ కాలంలో మన అందర్ డ్రైనేజ్ మీటర్ ఐదు రూపాయలు ఉంటుందా ఎంత అందర్జేష్ డ్రెనేజ్ ఐదు రూపాయలు ఉంటున్నాం సంవత్సరానికి వస్తుంది అలాగే సోలార్ వరకు నెలకు ఇరవై లక్షలు పిల్లలుస్తుంది మున్సిపాలిటీ

చూసేటటువంటి రూపెడుతాం ఎప్పటికీ రుణపడి కాస్ అందుకోసం ఎవరో సస్పెండ్ కాదు గిఫ్ట్ కానీ అంటే సస్పెండ్ కాదు ఎక్కువ మాట్లాడితే ఇంకో విధంగా ఉండాలి ఇంకో విధంగా ఉండాలి

యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్